హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అష్టలక్ష్మి సిల్క్స్లో ఉన్నానండి. ఇంతకుముందు అంతా కూడా మనకి ఆషాఢం సేల్లో మంచి మంచి చీరలు ఆఫర్లో ఇచ్చారు. ఇప్పుడు శ్రావణ మాసం, అందులోనూ వరలక్ష్మి వ్రతం స్పెషల్, అలాగే రాఖీ పండుగ కూడా వచ్చేస్తుంది. మరి ఆఫర్స్ ఉంటాయి కదా, సో ఈసారి కూడా చాలా మంచి కలెక్షన్ అయితే మన ముందు పెట్టారు. ఒకసారి కలెక్షన్ గురించి అయితే డీటెయిల్స్ కనుక్కుందాం. చలో సార్.
హలో అండి.
సో మీరు అంటే వరలక్ష్మి వ్రతం ప్లస్ రాఖీ పండుగ స్పెషల్ అన్నారు కదా, సో ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు ఇప్పుడు?
అవును. హలో అండి అందరికీ. సో ఈసారి మన కస్టమర్స్కి వరలక్ష్మి వ్రతం అండ్ రాఖీ స్పెషల్లో ఇట్లాంటి లైట్ వెయిట్ పట్టు సారీస్ బనారస్వి, ఇవన్నీ మీకు 3000, 3300, 3400 ఉన్న సారీస్ అన్ని ఇప్పుడు మీకు అదే ధరలో Buy 1 Get 1 వస్తుంది.
ఓకే, ఒక చీర కొనేటువంటి ప్రైస్లో టూ శారీస్ వస్తాయి.
వన్ సారీ కాస్ట్లో మీకు ఇప్పుడు టూ సారీస్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ ఉందండి. ప్రతి వీడియోలో డీటెయిల్గా చూస్తాము. ఇట్లా లైట్ వెయిట్ పటోలా సారీస్ కానీ, ఇట్లాంటి హ్యాండ్లూమ్ గిచ్చా పట్టు, ఫ్యాన్సీ చాలా వెరైటీస్ వస్తాయి మీకు. ఇట్లాంటి కంచి పటోలా ఇప్పుడు కొత్తగా వస్తుంది మీకు.
బాగుంది, చాలా గ్రాండ్గా.
దీంట్లో పూజలో కావాల్సిన ట్రెడిషనల్ కలర్స్ రెడ్, గ్రీన్లో అన్ని మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
మాకు రెండు పీసెస్ వద్దు, ఒకటి పీస్ కూడా కావాలంటే కూడా వన్ పీస్ 1650 ధరలో వస్తుంది మీకు.
Buy one get one, but ఎవరైనా ఒక చీరనే ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా అట్లా కూడా ఇస్తారంట. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. అండ్ చాలా ఉంది కలెక్షన్ అంతా కూడా, మీరు వీడియోలో క్లియర్గా చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. సో షాప్కి రండి, షాప్కి వస్తే ఇంకా చాలా ఆఫర్స్ ఉంటాయి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
First sari fancy handloom Maheshwari సిల్క్లో మంచి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో సారీ మొత్తం మీకు డిజైన్ వస్తుందండి.
ఓకే, సో బాగా ట్రెండ్లో ఉన్న చీరలండి, జకాట్ వీవింగ్తో బార్డర్స్ వస్తాయి.
పళ్ళు, బ్లౌజ్ మీకు ఇలా కంట్రాస్ట్ బ్లాక్ బుట్టి బ్లౌజ్ వస్తుంది. ఇది కస్టమర్స్కి 499 పడుతుందండి.
499.
499. దీంట్లో మల్టిపుల్స్ కావాలంటే కూడా దొరుకుతుంది. ఇదే ప్యాటర్న్లో మీకు టూ డిజైన్స్ ఉంది.
ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి, కలంకారీ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. ఫ్లోరల్ విత్ ఫిష్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా బాగుంటాయి, కంఫర్ట్ ఉంటుందండి.
వాషబుల్ సారీస్ అండి. కంప్లీట్ సారీ. బ్లౌజ్ కూడా మీకు దీన్ని పట్టునే బ్లాక్ కంట్రాస్ట్ బూటీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, 499.
ఓన్లీ 499. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు కలంకారీ డిజైన్ వచ్చి మంగళగిరి సిల్క్లో
మంగళగిరి సిల్క్. అసలు ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ పరంగా ప్రీమియం క్వాలిటీ ఉంది.
మంచి ఇట్లా
మంచి చెక్స్ ఇచ్చారు ఇక్కడ వీవింగ్ లో. ఆ తర్వాత ఈ bird design, tree design, border కూడా వీవింగ్ లోనే, పళ్ళు కూడా పెద్దదిగా ఫ్లోరల్ లో వచ్చింది.
కంప్లీట్ సారీ డిజైన్ వస్తుందండి కలంకారీ ఇది. Blouse contrast checks green colour వస్తుంది.
Red and green.
ఇది కస్టమర్స్కి 699 పడుతుంది.
Okay, 699 rupees.
ఇందులో కలర్స్ కూడా 8 కలర్స్ వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్, డార్క్ మస్టర్డ్
పర్పుల్ చూసారా? ఇవన్నీ కూడా కలర్స్. ప్రీమియం క్వాలిటీ అండి ఇవి, అంటే ఫస్ట్ క్వాలిటీలో వచ్చినటువంటివి. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు రెప్లికాస్ క్లాత్ చేంజ్ అయ్యి చాలా వస్తున్నాయి. ఇది అలా కాదు, బాగుంటుంది చాలా.
అండ్ మంచి navy blue shade. Total 8 colours అండి. ఓన్లీ 699 మాత్రమే. కస్టమర్స్ దీంట్లో కావాలంటే మల్టిపుల్స్ కూడా దొరుకుతుంది.
ఆహా, ఓకే. ఒక్కటైనా కూడా మీకు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
నెక్స్ట్ అండి ముంగా సిల్క్లో స్కర్ట్ బార్డర్ వచ్చి సారీ మొత్తం మీకు చిన్న చిన్న బుట్టీస్ వస్తుంది. All over saree.
చూడండి ఎంత బాగుందో బార్డర్, చాలా బాగుంది. ఫ్లోరల్లో ఇచ్చి మళ్ళీ టెంపుల్ వీవింగ్లో, వీవింగ్ కాదు ప్రింట్స్ అనుకోండి, బాగుంది. చీరంతా ఇట్లా.
సారీ కంప్లీట్ మీకు బుట్టి వస్తుంది. Because zari వద్దనే వాళ్ళకి ఈ వెరైటీ బెస్ట్ వెరైటీ ఇది, వాషబుల్ కాన్సెప్ట్లో. అండ్ బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది కస్టమర్స్కి.
ఆహా, క్లాత్ బాగుంది.
ఇలా క్లాత్ మీకు చాలా స్మూత్, ఇలా మంచి ప్రింటెడ్ బ్లౌజ్.
ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటుంది. బార్డర్లో ఫ్లోరల్ డిజైన్ ఏదైతే ఇచ్చారో అది బ్లౌజ్ తీసుకున్నారు.
ఇది కస్టమర్స్కి 799 పడుతుంది.
799 రూపీస్.
ఇందులో కూడా 8 to 9 colour options ఉంది. Purple, mehndi green.
Soft tussar ఫీల్తో ఉందండి ఫ్యాబ్రిక్. ఆ బార్డర్ వల్ల చీర లుక్ బాగా కనబడుతుంది. కొంచెం డార్క్ కలర్సే ఉన్నాయి, ఎందుకంటే కింద లైట్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు కదా, అదే బ్లౌజ్.
Total 9 colours అండి.
ఓకే, 799.
ఓన్లీ 799 మాత్రమే.
ఇంకొక డిజైన్ చూద్దాం ఇంకా.
ఇది గిచా సిల్క్ అండి. సారీ మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ ఇది. పళ్ళు బ్లౌజ్ కంట్రాస్ట్ వస్తుంది.
గిచ్చా సిల్క్లో చిన్న బార్డర్, ఆల్ ఓవర్ వీవింగ్ మొత్తం. సాఫ్ట్గా ఉంది, అంటే మనకి తగిలేటట్టు గుచ్చుకునేటట్టు లేదు.
Complete weaving concept, all over sari జాల్ డిజైన్, పళ్ళు కంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ డిజైన్లో కంట్రాస్ట్ కాంబినేషన్లో.
బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఇచ్చారు. చీరలో ఉన్నటువంటి డిజైన్సే బ్లౌజ్లో కూడా ఇచ్చారు.
ఈ సారీ కస్టమర్స్కి 899 పడుతుందండి.
899, 899లో చూడండి.
ఇందులో కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ ఉంది. నేవీ బ్లూ, ఆనంద. ఇందులో నేవీ బ్లూకి pink combination and red combination రెండు వస్తుంది.
ఎట్లా
దీంట్లో ఆనందాలో కూడా మీకు నేవీ బ్లూతో ఒకటి అండ్ రెడ్తో ఒకటి.
రెడ్,
ఓన్లీ 899 మాత్రమే. ఇంకో కలర్ కూడా ఉందండి,
ఇందులో ఇంకో కలర్ ప్యారెట్ గ్రీన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు.
ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి రెడ్. టోటల్ 6 కలర్స్ అండి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇంకా.
ఇది కంచి పైతానీలో
బ్లాక్ అండి, ఎంత గ్రాండ్గా ఉందో చీర. మొత్తం పికాక్స్, అందులో మీనా బూటాస్, రెడ్ కలర్ మ్యాచింగ్తో బార్డర్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. అంటే షార్ట్ పళ్ళువే కానీ చాలా చక్కగా మీనాకారి వీవింగ్తో హైలైట్ చేశారు. ఇట్లా జాల్ వీవింగ్, ఇది టజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సారీ మొత్తం మీకు పీకాక్ బుట్టాస్ వస్తుందండి. ఇది కస్టమర్స్కి 999 పడుతుంది.
యా, 999 మాత్రమే అండి. ఎంత తక్కువ ప్రైస్ చూడండి. అంటే ఒక
ఇందులో బ్లాక్ కలర్ మాత్రమే కాదు, మంచి parrot green, rani pink, dark navy blue, cream colour, mirchi red
Red and green.
and dark bottle green. పూజలకన్నిటికీ best variety ఇది. 8 to 9 colours ఉంది. ఓన్లీ 999 పడుతుంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది కంచి ఆర్గన్జాలో విత్ సీక్వెంట్ డిజైన్ వస్తుంది.
కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో లైట్ వెయిట్ బాగుంటుంది. అంటే కడీ బార్డర్ ఇస్తూ అక్కడ సీక్వెన్స్ లైన్స్తో మరో బార్డర్ ఇచ్చారు చూడండి. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు
పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్.
చీరలాగే బ్లౌజ్.
ఈ డిజైన్ కస్టమర్స్కి ఓన్లీ 999 పడుతుందండి.
999 కూడా.
ఇందులో 6 డిజైన్స్ వచ్చింది. ఇలా ప్లెయిన్ వద్దంటే ఇలాంటి డిజిటల్ డిజైన్ కూడా బాగుంటుంది. ఇలా వచ్చి బ్లౌజ్ ఇలా printed blouse, contrast self printed.
Contrast border match.
ఈ కాంబినేషన్లో 3 డిజైన్స్ ఉంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇట్లా గ్రీన్ కానీ yellow and light baby pink, only 999.
Okay. దీంట్లోనే మొత్తం సీక్వెన్స్ వస్తూ ఇంకొక చీర స్ట్రైట్ లైన్స్ వచ్చేసి దాంట్లో సీక్వెన్స్ ఇచ్చారు చూడండి. థ్రెడ్ లైన్ వచ్చేసి.
Complete sari, tissue పళ్ళు, బ్లౌజ్ దీనికి భాగల్పూరి బ్లౌజ్, ఇలా బొటీ బ్లౌజ్, మంచి డార్క్ గ్రీన్లో, ఓన్లీ 999.
సింగిలే ఉన్నట్టుంది ఇది.
ఇది సింగిల్ పీసెస్ మేడం.
ఓకే,
దీంట్లో 5 to 6 designs చేయించాము. ప్రతిదీ 1 1 ప్యాటర్న్స్ వస్తుంది.
నెక్స్ట్ చూద్దామండి. మంచి ప్యారెట్ గ్రీన్, రెడ్ కలర్ చిన్న బార్డర్.
హ్యాండ్లూమ్ వెరైటీస్ అండి ఇవన్నీ. హాయ్ చెప్పినట్టు ఇవన్నీ Buy 1 Get 1 కాన్సెప్ట్లో. మీకు సారీ కాస్ట్ కూడా చూస్తే కూడా అన్ని మీకు 3400, 3500 రేంజెస్లో ఒక చీర.
ఒక్క చీర.
ఇప్పుడు కస్టమర్స్కి అదే రేట్లో 2 సారీస్ వస్తుంది, 3300, buy 1 get 1.
చూసారు కదా ఎంత బాగుందో చీర. అసలు ఆ మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి. మంచి లైట్ వెయిట్ పట్టు, షైన్, అంతే సాఫ్ట్గా చిన్న బార్డర్తో గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
పళ్ళు రిచ్ పళ్ళు, blouse contrast red colour blouse వస్తుందండి ఇలా.
పళ్ళు కూడా రెడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది.
ప్యూర్ సిల్క్ లైట్ వెయిట్లో అండి. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉంది కస్టమర్స్కి. Dark rani pink,
Navy blue,
navy blue, ఆనంద shade,
yellow కలర్లో, yellow green,
yellow and peacock green.
ఇవి కలర్స్.
ఇవి buy one get one 3300. కస్టమర్స్కి వన్ సారీ కావాలన్నా కూడా 1650లో ఇస్తాం.
ఓకే,
ఆల్ ఓవర్ ఇండియా షిప్మెంట్ ఉంటుంది.
ఇందులో అంటే డిజైన్స్ మనకి చాయిస్ ఉన్నట్టుంది ఇక్కడ.
దీంట్లో కస్టమర్స్కి చాయిస్ ఉందండి. సేమ్ వెరైటీలో 2 పీసెస్ కూడా అక్కర్లేదు. చూపించే ప్రతి డిజైన్స్ చాలా ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చు.
ఒక్కొక్క డిజైన్కి ఒక చీర అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ కాన్సెప్ట్ డిఫరెంట్ ఉంది చూడండి. ఇదా
నెవీ బ్లూ అండి, డార్క్ నెవీ బ్లూ. దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్. అసలు ఆ మిడిల్లో ఇచ్చినటువంటి వీవింగ్ స్టైల్ చూసారా, పికాక్స్ ప్యారెట్స్ అట్లా ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంది. చిన్న బార్డర్, ఎలిఫెంట్ బార్డర్లో అంతా కూడా. ఇది పళ్ళు, లైట్ వెయిట్ ఉందండి ఇది కూడా.
బ్లౌజ్ కూడా మంచి బుటీ బ్లౌజ్, బుటీ బ్లౌజ్.
ఎట్లా
Because దీనిలో కస్టమర్స్ చాలా మంది చిన్న బార్డర్ చెప్పారు చూపించమని, సో వాళ్ళ కోసమే వెరైటీస్ ఇవన్నీ ఆ కాన్సెప్ట్లోనే అండి.
అడిగారు.
బై వన్ గెట్ వన్లోనే లిమిటెడ్ టైం అండి మన వరలక్ష్మి రక్షాబంధన్ కోసం. ఇది విత్ కలర్ ఆప్షన్స్ ఉంది కస్టమర్స్కి.
ఇందులో క్రీమ్ కలర్, ఆఫ్ వైట్ కూడా వచ్చిందండి. పూజలకు కూడా బాగుంటాయి. ట్రెడిషనల్ కలర్స్ కూడా వచ్చాయి. రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ చూడండి, ఎల్లోకి గ్రీన్
అండ్ ఈ హ్యాండ్లూమ్ వెరైటీస్లో కస్టమర్స్ రిక్వెస్ట్ అండి, ఇవన్నీ మేము 1 1 పీసెస్ చేపించాము.
అలా కూడా. ఓకే,
దీనిలో మల్టిపుల్స్ దొరకదు. సో ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకే.
అంతే అంతే.
సో వీడియో రిలీజ్ అని అంటే తొందరగా బుకింగ్ ఇచ్చేసేయండి. ఇదో దీనిలో mustard with green Babu, mustard with red కూడా ఉంది.
రెడ్ కూడా ఉంది. సేమ్ ప్రైస్ అంటే సార్ ఇది 3000.
Same price, buy one get one 3300.
అయితే ఇంతకుముందు ఒక డిజైన్, ఇప్పుడు డిజైన్ అట్లా ఉన్నాయి కదా.
ఇది చూడండి, ఇది హ్యాండ్లూమ్ మష్రూ సిల్క్, ఇప్పుడు కొత్తగా వస్తుంది మీకు ఇది బనారస్ ప్యాటర్న్లో.
బాగుంది వీవింగ్ స్టైల్ అంతా చాలా బాగుందండి. కలర్ చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు డిఫరెంట్ ఉంది. పికాక్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా సేమ్ అదే buy one get one 3300. Colours చూడండి దీంట్లో చాలా బాగుంటాయి, రేర్ కలర్స్ ఉంటాయి.
కలర్ పింక్ అందులోనే.
ఇలా డిఫరెంట్ కలర్స్ అడిగే వాళ్ళు ఫ్లోరసెంట్ ఎల్లో ఉంది, పింక్, డార్క్ పీకాక్ బ్లూకి మస్టర్డ్ షేడ్, Black, rani pink, orange and mirchi red. మిర్చి రెడ్లో కూడా కాంబినేషన్ యాక్చువల్లీ డిఫరెంట్ ఉంటుంది. Because చాలా మంది రెడ్ గ్రీనే అడుగుతారు. కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంది.
కూడా ఆఫర్లోనే buy one get one.
Only 3300, buy one get one. Original rates అన్నీ మీకు ఇది 3536 దాన్ని. Blouse contrast blouse.
Okay.
Next concept అండి,
ఒక చిన్న బుట్ట.
హ్యాండ్లూమ్ బనారసీలో 1000 బుట్టా కాన్సెప్ట్. Because పెద్ద పెద్ద బుట్టాస్ వద్దనే వాళ్ళకి చిన్న బుట్టాస్ చిన్న బార్డర్తో డిఫరెంట్ ఉంటుంది ఇలా.
ఓకే, చూసారా ఎలా ఉందో?
పళ్ళు, బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా సేమ్ అండి, buy one get one, 3300. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ట్రెడిషనల్ కలర్స్. మస్టర్డ్కి రెడ్, పికాక్ గ్రీన్కి మెరూన్, నేవీ బ్లూ.
ఓకే.
ఇది చూడండి, peach shade, off white, dark navy బ్లూకి రెడ్ కాంబినేషన్.
ఎలా?
ఇది ఒక రస్ట్ కలర్, ఇటుక కలర్. ఇది రెడ్ కింద కూడా రాదు. దానికి మీకు కాఫీ బ్రౌన్ షేడ్ ఇది ఇట్లా.
చూసారా ఇలా? ఇది కూడా మనకి buy one get one offer.
Buy one get one, because customers, because చాలా మంది మేము రెండు తీసుకోవాలని అడుగుతారు, వాళ్ళ కోసమే వన్ సారీ కూడా ప్రొవిజన్ ఉంది.
అవును, ఇంకా
పళ్ళు, బ్లౌజ్ కంట్రాస్ట్ అండి. అండ్ నేవీ బ్లూకి పింక్ కాంబినేషన్.
ఎంత బాగుంది చూసారా కలర్. ఈసారి ఎక్కువ చిన్న బార్డర్తో బాగా తీసుకొచ్చారు. డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. మీరు ఇక్కడ దగ్గరలో ఉంటే మాత్రం ఒక్కసారి విజిట్ చేయటం అయితే బెస్ట్ చాయిస్.
ఇది చూడండి,
ఈ చీర చూడండి, ఆఫ్ వైట్ లో
హాఫ్ వైట్కి పింక్ కాంబినేషన్. ఇది చూడండి,
చిన్న బార్డర్, పింక్ చిన్న బార్డర్ కాంట్రాస్ట్ లో.
లైట్ వెయిట్లో వస్తుంది మీకు ఇది కాన్సెప్ట్. ఆల్ ఓవర్ సారీ ఇట్లా డిఫరెంట్గా.
ఇలా చూడండి ఇట్లా.
పళ్ళు కంట్రాస్ట్, బ్లౌజ్ కంట్రాస్ట్. ఇందులో టూ కలర్స్ ఉంది, ఒకటి క్రీమ్, ఇంకొకటి ఆనంద shade.
ఆనంద బ్లూకి navy blue combination.
Same 3300, buy one get one.
Okay.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఖాదీ సిల్క్ చుమ్కీ డిజైన్లో ఖాదీ సిల్క్ జుమ్కీ బార్డర్
ఓకే, ఆ బూటా కూడా జుమ్కా బూటా అనమాట.
డిఫరెంట్ ఉంది.
బార్డర్లో కూడా అదే జుమ్కా డిజైన్ ఇచ్చారు.
పళ్ళు, బ్లౌజ్ కంట్రాస్ట్.
హ్యాండ్లూమ్ బనారస్ పట్టులో బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్లో
అసలు ఆ జరీ కూడా యాంటిక్ జరీ తీసుకున్నారండి, దానివల్ల లుక్ బాగుంది. ప్యారెట్స్ తో బార్డర్, ఇక్కడ పళ్ళులో కూడా అదే ప్యారెట్ డిజైన్ అంతా వీవింగ్ లో తీసుకున్నారు.
Blouse contrast blouse.
contrast బ్లౌజ్
ఇవన్నీ పీస్ టు పీస్ వస్తుందండి. డిజైనర్ కాన్సెప్ట్స్లో different different designs plus colour combinations కూడా అన్నీ మీకు buy one get one 3300లో. ఇలా మంచి రాణి పింక్,
కావాలంటే ఒకటైనా తీసుకోవచ్చు అంట, ఇంకా బెస్ట్ అట్లా కూడా. పింక్, రాణి పింక్ కి నవీ బ్లూ,
ఇది
నవీ బ్లూ, ఇది నవీ బ్లూ కి మెరూన్.
ఇట్లా
ఇందాక మనం బుట్టా డిజైన్ అనుకున్నాం కదా, జుమ్కా డిజైన్ లో అది మెరూన్.
డిజైన్స్ చాలా ఉందండి కస్టమర్స్కి ఈసారి ఆప్షన్. Because చాలా మంది పెట్టుబడికనే వస్తారు. ఇవన్నీ ఒరిజినల్ కాస్ట్లో హ్యాండ్లూమ్లో మీకు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
Off white,
Half white with red combination, mustard
మంచి ఎల్లో కలర్ కి రెడ్ కలర్ అండి బార్డర్ అంతా కూడా.
పళ్ళు, బ్లౌజ్ అన్నిటికీ కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి మేడం. ఇది ఒకటి ఇట్లా
ఇది చూడండి, డార్క్ బ్లూ దానికి రామా గ్రీన్.
పళ్ళు, blouse contrast blouse, only 3300 అండి, బై వన్ గెట్ వన్. ఇది చూడండి, కంప్లీట్ జకాట్ పట్టులో
ఫుల్ బుట్ట ఇచ్చారు, చిన్న చిన్న బుట్ట ఫుల్ వచ్చేసింది. బ్లాక్ అండ్ రెడ్ ఇది కూడా. So black and red combination కావాలంటే చాలా చాయిస్ ఉంది మనకి.
పళ్ళు, బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇది.
Next sorry Buta concept, light weight పట్టులో స్టార్ బుటా కాన్సెప్ట్లో పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంబోజ్ వస్తుంది.
3300.
Buy one get one 3300. Next అండి, ఇది హ్యాండ్లూమ్ బనారస్ పట్టులోనే డిఫరెంట్ ప్యాటర్న్, పళ్ళు పటోలా వస్తుంది. దీనికి ఇట్లా
ఇలా చూడు, మంచి ఎల్లో అండి, ఎల్లో అండ్ రెడ్.
చిన్న చిన్న బుట్ట, పళ్ళు పటోలా, బ్లౌజ్ కూడా కస్టమర్స్కి డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంది.
Only 3300, buy one get one.
Buy one get one, రెండు చీరలు వస్తాయి.
ఇందులో కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉంది. ఇదో మంచి black with red, parrot green కి రాణి పింక్, కాపర్ సల్ఫేట్కి నేవీ బ్లూ, రాణి పింక్కి బాటిల్ గ్రీన్. ఇది యాక్చువల్ చాలా మంది అడిగారు ఈ గ్రీన్ షేడ్ తెప్పియండి అని. డార్క్ బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్.
Dark green.
ఇట్లా
చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో.
డిఫరెంట్ బ్లౌజ్ కూడా మీకు
బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంది చూడండి.
బ్లౌజ్కి వర్క్ కూడా అక్కర్లేదు, డిజైనర్ బ్లౌజ్.
ప్రతి దానికి వేరే వేరే చీరలకి కూడా ఇది మ్యాచ్ అవుతుంది. వైట్ కూడా వచ్చింది,
Half white,
pink.
Pink. పింక్లో మీకు విత్ గ్రీన్ కాంబినేషన్ ఉంది, విత్ నేవీ బ్లూ కూడా ఉంది. ఇది మీకు నేవీ బ్లూకి పింక్, నేవీ బ్లూకి red, parrot green and peacock blue. Total 12 to 13 colours ఉందండి.
చాలా వచ్చాయి, చాలా ఉన్నాయి.
ఎవరికైనా పెట్టడానికి క్వాంటిటీలో కావాలంటే కూడా అవైలబుల్ ఉంది.
అలా కూడా తీసుకోవచ్చండి. మొత్తం 3300కి 2 శారీస్.
యా,
ఇన్ కేస్ సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారంట.
ఈ కంచి పైతానీలో అండి, 1 1 పీసెస్ ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్లో. మంచి పికాక్ బ్లూ కాంబినేషన్.
టిష్యూ అంటే తెలుసు కదా, పైతానియా టిష్యూ షైన్ ఉంటుంది. మునియా బార్డర్, ఆల్ ఓవర్ వీవింగ్ మొత్తం.
పళ్ళు, బ్లౌజ్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఇంకా బ్లౌజ్.
హ్యాండ్స్కి మునియా బార్డర్ వస్తుంది మీకు. Buy 1 get 1 3300. ఇది చూడండి, ఆర్గెన్జా విత్ పైతానీ డిజైన్లో.
చూడండి ఎలా ఉందో, లైట్ వెయిట్ ఉంది ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగా.
పళ్ళు, ఇది blouse contrast pink colour blouse.
blouse
ఇది చెక్స్ కాన్సెప్ట్లో ఇప్పుడు చెక్స్ మళ్ళీ డిమాండ్లో ఉంది. మంచి ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్.
ఎల్లో గ్రీన్ మంచిగా పెద్ద చెక్స్ ఇచ్చేసి బాక్స్ టైప్ బూటా అందులో ఇచ్చారు.
ఇట్లా
పైన చిన్న బార్డర్ అండి, కింద వైపు కాంట్రాస్ట్ బార్డర్, అందులో కూడా పెద్ద పెద్దగా చక్రా బూటా ఇచ్చారు. ఎల్లోకి గ్రీన్
బ్లౌజ్ కూడా ఎంబోస్ బ్లౌజ్ అండి. ఇందులో కూడా కలర్ రేంజ్ చాలా బాగుంది. ఎల్లోకి గ్రీన్, ఎల్లోకి రెడ్ అండ్ రామా గ్రీన్కి రాణి pink, dark bottle green,
రెండు వచ్చాయి. bottle green కి red,
peacock parrot గ్రీన్కి నేవీ బ్లూ,
ప్యారెట్ గ్రీన్ కి నేవీ బ్లూ,
ఇది కనకాంబరంకి నేవీ బ్లూ. కొన్ని డిఫరెంట్ కలర్, రేర్ కలర్ కావాలంటే ఇట్లా ఎలిఫెంట్ గ్రే,
ఎలిఫెంట్ గ్రే దానికి కూడా నేవీ బ్లూ.
ఇది ఆనందాకి రెడ్, నేవీ బ్లూకి పింక్.
చాలా వచ్చాయి దీంట్లో అయితే.
ఈసారి కస్టమర్స్కి చాలా రీజనబుల్లో వరలక్ష్మి రక్షాబంధన్కి bottle green and Parrot గ్రీన్కి రాణి పింక్.
రెండింటికి offer.
ఇది ప్యారెట్ గ్రీన్కి నేవీ బ్లూ, ప్యారెట్ గ్రీన్కి రాణి పింక్. టోటల్ 13 కలర్స్ ఉందండి. Buy one get one 3300. ఇది మన ఎవర్ గ్రీన్ కలంకారీలో అంటే కంచి కలంకారీ.
ఎంత బాగుంటాయి చూడండి అసలు ఈ చీరలు. ఆ బార్డర్ అంటే కలంకారీ స్టైల్ కానీ ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంటాయి. ఆ బార్డర్లో కూడా పైపింగ్ ఇస్తారు, నీట్గా ఉంటుంది దానివల్ల. పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా.
ఇందులో డిజైనర్ పీసెస్ అండి. 4 to 5 designs వచ్చింది.
ఆహా.
సరే, ప్రతి డిజైన్ చూపిస్తాము. వన్ వన్ పీసెస్ అన్నిట్లో. ఇది ఒకటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ డిజైన్.
చూడండి, వీణ, తబలా, అలా పికాక్స్ కూడా ఉంటాయి అందులో.
ఇది ఒకటి నాట్యం చేసే డిజైన్స్. ప్రతి వన్ వన్ పీసెస్ కాన్సెప్ట్లో 6 డిజైన్స్ ఉంది ఇప్పుడు.
ఇది ఒక డిజైన్ చూడండి. కాస్ట్ ఎంత ఉంది అసలు?
కాస్ట్ ఈ పర్టికులర్ ఐటమ్ కస్టమర్స్కి 1350 అండి ఈచ్ సారీ.
ఈచ్ శారీ అండి, సింగిల్ అనమాట, 1350 రూపీస్. ఇన్ని డిజైన్స్ వచ్చాయి వీటిల్లో. ఒక్క చీర మనకి 1350 రూపీస్.
6 డిజైన్స్ ఉంది దీంట్లో. ఇది హ్యాండ్లూమ్లో అండి, విత్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇది మంచి ఆనందాకి రెడ్ కాంబినేషన్లో.
చిన్న పికాక్, దానిపైన కుందన్ స్టోన్ ఇచ్చారు చూడండి.
ఇది పళ్ళు రిచ్ పళ్ళు, దాంట్లో కూడా మీకు స్టోన్ వర్క్ ఉంది.
పళ్ళు, బార్డర్,
Blouse contrast blouse. ఇది కూడా buy one get one 3300లో. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది చూడండి, చాలా బెనిఫిట్లో ఉంది ఆఫర్స్ అండి ఇవి. లైట్ వెయిట్ పట్టు కాన్సెప్ట్లో ఇదా. ఈ స్టోన్ వర్క్ కాంబినేషన్లో మీకు 6 కలర్స్ అండి. ఇందులో వితౌట్ స్టోన్ వర్క్ కూడా ఉంది,
ఆహా, స్టోన్స్ అట్లా ఏం లేకుండా సింపుల్ గా ఉండాలి అంటే.
because కొంతమంది స్టోన్స్ వద్దంటారు. సో వాళ్ళ కోసం 2 వెరైటీస్ చేపించాం, with stone and without stone. ఇది వితౌట్ స్టోన్ వస్తుంది, మంచి హ్యాండ్లూమ్లో Banarasi concept. Buy one get one 3300.
Same ఇంతకుముందు చూపించినవి కూడా అదే ప్రైస్, స్టోన్ కూడా అదే ప్రైస్.
Same madam, స్టోన్ కూడా అదే, వితౌట్ స్టోన్ కూడా అదే ప్రైస్లోనే. మంచి డార్క్ మస్టర్డ్కి రెడ్ కాంబినేషన్.
Rani pink and dark Rama green కి నేవీ బ్లూ కాంబినేషన్.
చూడండి ఇట్లా 3300కి buy 1 get 1.
So కస్టమర్స్కి ఈసారి బెస్ట్ ఆఫర్స్ అండి. 3300 buy 1 get 1లో వన్ సారీ అయినా కూడా మేము షిప్మెంట్ చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా. పండగల ముందు మీకు వచ్చి చేరాలంటే కొంచెం తొందరగా బుకింగ్స్ ఇచ్చేసేయండి. వన్ డేలోనే మేము షిప్మెంట్ పంపించేస్తాము. సో హ్యాపీ వరలక్ష్మి వ్రతం అందరికీ మా తరపుగా.
వీడియో అయితే చూసారు కదండి. ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి విజిట్ చేస్తే మీకు డిజైన్స్ ఏంటి, క్లాత్ ఏంటి, ఎన్ని తీసుకోవాలన్నా కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది. చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్ లేన్లోనే స్టోర్ ఉంటుంది అష్టలక్ష్మి సిల్క్స్. లేదు రాలేము అనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.